పంపిస్తాను.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
మాదైతే కాకినాడ సూర్యాపేట నుంచి అయితే రావడం జరుగుతుంది స్వామి. కోటిలింగాల గుడి నుంచి మా పీఠం అయితే అక్కడే స్వామి. మేమైతే వెళ్ళే దారిలో మన స్వాములు అయితే కలిశారు. పీఠం రండి, భోజనం చేసి భిక్ష చేసి వెళ్ళాలనేసి బాగా దగ్గరుండి బాగా రిసీవ్ చేసుకొని దగ్గరుండి భోజనానికి పెట్టించారు స్వామి. స్వామి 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 ఆ స్వామి ఉండగా ఆ స్వామి బయట నుంచి పిలిచి మొత్తం అంతా చూసుకొని చేసే స్వామి ఇక్కడంతా మాకు చాలా ఆనందం కలుగుతుంది స్వామి. మొత్తం అంతా అయ్యప్ప చేసుకుంటున్నారు. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. 2 రోజులు అవుతుంది స్వామి బయలుదేరి. స్వామి శరణం. రోజుకి 100 లేదా 90 అలా దొరుకుతుంది స్వామి. 20 రోజులు పడుతుంది స్వామి. మధ్యలో అరుణాచలం, మధురై, తిరుపతి, విజయవాడ మొత్తం అన్నీ చూసుకొని జాయిగా వెళ్తాం స్వామి.
స్వామి శరణమయ్యప్ప. ఈ దీక్ష స్వామి శరణమయ్యప్ప. దీక్ష చేయడానికి ముందుగా అనుకున్న మా నాగస్వామికి కృతజ్ఞతలు చెప్తున్నాం స్వామి. అతను అనుకొని మాకు ఇలా చెప్పాడు స్వామి, గురుస్వామి మనం ఎలా వెళ్దాం అనుకుంటే అందరూ కలిసికట్టుగా ఒక ప్లాన్ చేసి ఇంట్లోనికి అడిగి అయ్యప్ప ఏదోలా కనుకరించి మమ్మల్ని ఎలా తీసుకెళ్ళాడు స్వామి. దారిలో అయితే ఇక్కడ భిక్ష జరుగుతుంది, ఇక్కడ ఉండగలరని అందరూ స్వామి చెప్పాడు స్వామి. మా గురుస్వామి స్వామి 100 రోజులు అదే సంవత్సరం రోజులు మాలేసుకున్నాడు స్వామి. స్వామి శరణమయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.
స్వామి స్వామి.